అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Rajeshwari. Welcome to my channel. ఈరోజు మన టాపిక్ dikkulu muulalu. ఈరోజు మనం dikkulu muulalu గురించి తెలుసుకుందాం. దిక్కులు అనేవి నాలుగు ఉంటాయి. అదేవిధంగా మూలలు కూడా నాలుగు ఉంటాయి. మొదటిగా దిక్కులు. ఒకటివాది తూర్పు, రెండవది పడమర, మూడవది ఉత్తరం, నాలుగవది దక్షిణం. ఒకటివాది తూర్పు దిక్కు, రెండవది పడమర దిక్కు, మూడవది ఉత్తరం దిక్కు, నాలుగవది దక్షిణం దిక్కు. అదేవిధంగా మూలలు తెలుసుకుందాం. ఒకటివాది ఈశాన్యం, రెండవది ఆగ్నేయం, మూడవది నైరుతి, నాలుగవది వాయువ్యం. ఒకటివాది ఈశాన్యం మూల, రెండవది ఆగ్నేయం మూల, మూడవది నైరుతి మూల, నాలుగవది వాయువ్యం మూల. ఈ విధంగా dikkulu muulalu ఉంటాయి. దిక్కులు అనేవి తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అనేవి అందరికీ తెలిసినవే. కానీ మూలలు తెలుసుకోవడం చాలా ముఖ్యం. మూలలను తెలుసుకుందాం. ఇప్పుడు మనం మూలలు ఎక్కడ ఉంటాయో తెలుసుకుందాం. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం.
ఉత్తరం దిక్కుకు తూర్పు దిక్కుకు మధ్య ఉన్న మూలను ఈశాన్యం మూల అంటారు. అదేవిధంగా తూర్పు దిక్కుకు దక్షిణం దిక్కుకు మధ్య ఉన్న మూలను ఆగ్నేయం మూల అంటారు. దక్షిణం దిక్కుకు పడమర దిక్కుకు మధ్య ఉన్న మూలను నైరుతి మూల అంటారు. పడమర దిక్కుకు ఉత్తరం దిక్కుకు మధ్య ఉన్న మూలను వాయువ్యం మూల అంటారు. ఈ విధంగా మూలాలను గుర్తించడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్త్ అనిపిస్తే like, share, subscribe. Thank you all.